క్రీస్తు పేరట మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, మా ఊరికి నేను వచ్చాను. నేను వెలుచున్న మార్గంలో ఈ యొక్క గురుగు పంట నాకు కనిపించింది. ఇందులో ఒక విశేషం ఉన్నది, వాటిని మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. మత్తయి సువార్తలో పదమూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనంలో రాయబడినట్లుగా, గోధుమల మధ్యలో శత్రువు మరి గురుగు విత్తిపోయినట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే ఈ పొలములో ఈ యజమానుడు ఏం చేశాడంటే కందిని విత్తాడు. చూడండి, ఈ సాలంతా కూడా కంది, ఈ ఈ సాలంతా కూడా ఇది కంది. చూడండి, ఆ రైతు ఏం చేశాడంటే ఇక్కడ కంది విత్తాడు. దీన్ని కంది అంటారు. ఈ సాలంతా కంది, ఆ సాలంతా కంది. కానీ ఈ కంది కందికాయలు కాయకోకుండా, ఇది ఫలించకోకుండా ఈ పొలమంతా ఏం చేసిందంటే, ఈ గురుగంతా ఏం చేసిందంటే పంట రాకుండా చేసేసింది, పంట రాకుండా చేసేసింది. ఈ యొక్క మరి ఆ ఈ పొలమంతా కందే విత్తాడు రైతు. ఈ సాలంతా కందే, ఆ సాలంతా కందే. రైతు కందిని విత్తాడు. కానీ ఈ పొలములో కంది రాకుండా మరి ఈ గురువు ఏం చేసిందంటే పంటను పాడు చేసేసింది. అలాగే క్రైస్తవ సంఘము అనబడే పొలములో విశ్వాసంగా విశ్వాసంగా గోధుమలు అనబడే విశ్వాసులు పెరుగుచూ ఉన్నప్పుడు ఆ వారి మధ్యలో మరి సైతాన్ ఏం చేస్తున్నాడంటే గురుగులు విత్తుచున్నాడు. ఈ గురుగు ఎప్పుడైతే ఈ గురుగులు దేనికి సాదృశ్యం అంటే, ఈ గురుగు పాపానికి, అవిశ్వాసానికి, నామకార్థతకు, తాగుడుకు, వ్యభిచారానికి, అబద్ధానికి, మోసానికి సాదృశ్యం. ఏ ఏ యొక్క గోధుమలు అనబడే విశ్వాసుల మధ్యలో ఇవి పెరుగుతాయో, ఎప్పుడైతే పెరుగుతాయో వారి విశ్వాస జీవితం పాడైపోతుంది. అందుకే ఈ పొలములో రైతు చూడండి, ఈ కందిని విత్తాడు, ఈ కందిని విత్తేస్తాడు. ఈ కందిని విత్తినప్పుడు ఈ కంది అంతటిని ఈ గురువు ఏం చేసిందంటే చూడండి ఎంత భయంకరంగా ఉందో. ఇటు చూడండి, అటు చూడండి, అలాగే ఇటు చూడండి, ఇట్లా అలా తిప్పుకొని వస్తే కెమెరా ఒకసారి చూడండి, అక్కడ ఇదంతా చూచారా? దాదాపు రెండు ఎకరాల వైపు ఈ పొలం ఉంది. ఈ రెండు ఎకరాల పొలంలో కంది వేస్తే కనీసం కొంచెము కూడా పంట రాల. మొత్తం ఈ గురువు అంతా ఏం చేసింది అని అంటే ఈ కందిని రాకుండా చేసేసింది. అందుకే క్రైస్తవ సంఘములో ఉన్న దేవుని పిల్లలారా, మీ అందరికీ చెప్పే మాట ఏంటంటే, ఈ లోకములో ఉన్న నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘములో ఉన్న నీవు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో దేవుడు దైవజను ద్వారా నీలో మంచి విత్తుతూ ఉన్నాడు.
మంచిని విత్తుతున్నాడు. కానీ మంచిని విత్తినప్పుడు బయట నీతో సహవాసం చేసేవారు, నువ్వు బయట వారితో సాంగత్యం చేసే కొంతమంది ఏం చేస్తున్నారంటే నీ విశ్వాస జీవితంలో ఏం చేస్తున్నారు? గురుగు విత్తుతున్నారు. గురుగు పాపం అనబడే గురువు, నామకార్థత, తిరుగుబాటు, అవిశ్వాసం, నిర్లక్ష్యం, సోమర్తనం, దేవుని మందిరానికి రాకపోవడం, దైవజనుల మీద తిరుగుబాటు చేయడం, ఇవన్నీ కూడా గురుగునకు సాదృశ్యంగా ఉన్నాయి. అందుకే మీ అందరికీ చెప్పే మాట, ఒకవేళ నీ కుటుంబంలో నీ జీవితంలో ఒకవేళ గురుగుందేమో, కానీ ఆ గురువు ద్వారా నీ జీవితంలో నువ్వు నష్టపోతున్నావేమో, చాలా జాగ్రత్త. చూడండి, ఈ గురువు ఉంది చాలా బలమైనదిగా ఉంటది. కానీ దేవుడు ఏం చేయగలుగుతాడంటే ఆయన వాక్యాన్ని వింటే ఈ గురుగును ఎలా చేస్తాడంటే తీసి పడేయగలిగిన వేర్లతో సహా తీసి పడేస్తాడు దేవుడు. దేవుని మాట వాక్యాన్ని వింటే నీ జీవితంలో ఏదైతే గురువు ఉందో చూడండి, దేవుడు మళ్ళీ వేర్లతో పారుకుపోయిన దీన్ని చూసారా? వాక్యాన్ని ఎవరైతే వింటారో నీ మధ్యలో నుంచి ఈ గురుగును ఎలాగైతే నేను తీసివేశానో నా ప్రభువైన యేసుక్రీస్తు వారు అలాగే ఈ గురుగును ఎలాగైతే తీసా ఈ గురుగును ఎలాగైతే నేను తీసేశానో నా దేవుడు కూడా తీసి అలా పడేస్తాడు. కాబట్టి నీ యొక్క జీవితం సంతోషంగా ఆనందంగా ఉంటుంది. అందుకే యేసయ్య వాక్యాన్ని వినండి, యేసయ్యను చేర్చుకోండి. మనుషుల మాటలు, పాపుల మాటలు, దుర్మార్గుల బాటలు నువ్వు నడచకుండా నీ జీవితాన్ని సరిచేసుకో. నా దేవుడు బాగు చేసి నీ కుటుంబాన్ని, నీ పిల్లలని అభివృద్ధిలోకి తీసుకొస్తాడు. అటు ధన్యత ఆశీర్వాదం దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత.